మీరందరూ మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇవాళ నేను కాకరకాయ పులుసు పెడుతున్నా. ఈ కాకరకాయ పులుసుకి ఏమేం కావాలనేది చెప్తా. ఇది కాకరకాయలు తీసుకున్నా, మెంతులు, ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లిగడ్డ పేస్టు, పసుపు, నువ్వులు, కారపొడి, ఉప్పు, రెండు టమాటాలు తీసుకున్నా, రెండు ఉల్లిగడ్డలు, ఇంత కొత్తిమీర, నాలుగు పచ్చిమిరపకాయలు పోసుకేసుకోవాలి. చింతపండు, ఇది పెద్ద జామకాయ అంత చింతపండు నానబెట్టిన, ఒక 10 నిమిషాల ముందు నానబెట్టిన. ఇప్పుడు ఈ కాకరకాయలను కోసి ఇంత నీళ్ళల్లో ఉప్పేసి ఉప్పులేస్తా, మస్తుంటుంది. ఇవన్నీ చూపించిన, ఇది ఎంత ఎంత వేసుకోవాలనేది మళ్ళీ మీకు వండుకుంటా చూపిస్తా నేను. ఇప్పుడైతే వీటిని కోస్తాను. నేనైతే కాకరకాయలను గుండ్రగా కోస్తున్నా. ఇట్లా కోసి వండుకుంటే కమ్మగా ఉంటుంది. పొడుగు కూడా కోసి వండుకోవచ్చు, ఇట్లా కూడా కోసి వండుకోవచ్చు. నీళ్ళల్లో ఇంత ఉప్పు అయితే వేయాలి. ఉప్పు వేసుకొని కోసేసుకోవాలి. కొద్దిగా ఇవి నల్ల కాకరకాయలు కదా, కొంచెం చేదు ఎక్కువనే ఉంటాయి. మంచిది కాకరకాయ. ఇవి మంచిగా కడుక్కున్నాయి. ఇవి ముందుగానే కడిగిన. పచ్చిమిరపకాయలు కోసిన. ఇప్పుడు ఉల్లిగడ్డ కోస్తున్నా. నేను అంటు పెట్టి పొయ్యి మీద గంచులు పెట్టిన. ఇప్పుడు నువ్వులు వేసుకోవాలి. చెక్క చెంచే నేను 5 చెంచాల నువ్వులు పోస్తున్నా. స్టీల్ చెంచాతోనైనా గంతే, ఈ చెంచా ఆ చెంచా ఒక్క తీరే ఉంటుంది. ఇవి వేసుకోవాలి. ఇప్పుడు చిటపటలు ఆడతాయి, కొద్దిగా మూత పెట్టుకోవాలి వేసుకుంటా అంటే. ఇట్లా చిటపటలు ఆడతాయి నువ్వులు. ఇవి తొందరనే మాడిపోతాయి నువ్వులు, కర్రెగా అవుతాయి. చూసుకుంటూ తీసుకోవాలి. ఇవి వేగినాయి, ఇవి తీసి పక్క పెడతాను, ఒక గిన్నెలో పోస్తాను. ఇదే గిన్నె పెట్టుకోవాలి. చెంచాడు మీద బుత్తాన్ని మెంతులు. ఇవి కొద్దిగా వేగినాక అలా జీలకర్ర వేస్తా. జీలకర్ర కొంచెం తొందరగా మాడిపోతుంది. చెంచాడు అంతా జీలకర్ర. కట్టెలు ఇప్పుడు అంటుకున్నాయి, మంట బాగా మండుతుంది. ఇదివరదాకానో అంటుకోలే కట్టెలు. జీలకర్ర మెంతులు కూడా వేగినాయి. ఇవి తీసి ఇప్పుడు పక్క పోసుకోవాలి.
ఇప్పుడు ధనియాలు 4 చెంచాల ధనియాలు అయితే ఎంత చెంచాలు కొద్దిగానే పడతాయి కదా, స్టీల్ చెంచా కాదు కదా ఇది. ధనియాలు కూడా వేగినాయి. ఇప్పుడు ఇదే కంచుడు మళ్ళీ పొయ్యి మీద పెట్టుకోవాలి. కంచుడు కాలింది, నూనె పోస్తున్నా. 2 పావులున్నర నూనె పోసుకుంటాను. కొంచెం అంతా సగం చెంచాలంతా జీలకర్ర వేసుకోవాలి. 2 రిమ్మల కళ్యామాకు వేసుకోవాలి. 2 చెంచాల అల్లం వేసుకోవాలి. చెంచాన్నరంతా పసుపు వేసుకోవాలి. అల్లం కొద్దిగా పచ్చివాసన పోయే వరకు కలుపుకొని ఇప్పుడు గోలింది. ఇప్పుడు కాకరకాయలను ఇట్లా మీద మీద మంచిగా ఇట్లా ఉప్పు వేసిన కదా, ఈ నీళ్ళనే ఇట్లా అనుకొని చేత్తోని కొద్దిగా ఇట్లా నులుముకొని వేసుకోవాలి. మంచిగా గోలాలి ఇవి. ఇప్పుడు ఇంకా 2 చెంచాలంతా ఉప్పు వేసుకోవాలి. ఇట్లా వక్క ఈ గోలేటప్పుడు ఉప్పు వేస్తే వక్క మంచిగా వండుతుంది, గోలుతుంది. ఇప్పుడు దీని మీద మూత పెడతా. మంచిగా వక్కలన్నీ మంచిగా వల్లు వల్లు గోలుతాయి. ఇవి చిన్న మంట మీద గోలుతాయి. అవి గోలేదాకా కూరను చూసుకుంటా ఇదివరదాకా వేయించి పెట్టుకున్న ఈ ధనియాలు, జీలకర్ర, మెంతులు, నువ్వులు ఈ రోట్లో ఈ కూరను చూసుకుంటా. ఇవి ఇప్పుడు పొడులు దంచుతా. ముందుగానైతే ఇప్పుడు నువ్వులు దంచుతాను.
చిన్న రొట్టె దంచుతుంది కానీ ఆ పెద్ద రొట్టె దంచితే పెద్ద రోట్లకే అంటుతుంది మొత్తం సగం పొడి. ఇట్లా దంచుకోవాలి మెత్తగా. ఇది కొంచెం రోలుకు అతకపోయినట్టు అయితే ఇట్లా కలుపుకోవాలి. ఇది మెత్తగా అయింది. ఇక దీన్ని తీసి పక్క పెట్టి జీలకర్ర మెంతులు దంచుతా. కూర ఎక్కడికి వచ్చింది చూద్దాం. మంచిగా గోలుతున్నాయి వక్కలు, కొద్దిగా గోలాలి. ధనియాల పొడి అయింది, నువ్వుల పొడి దంచిన, ఇప్పుడు జీలకర్ర మెంతుల పొడి దంచుతున్నా. ఇది దంచుడు కాలే కానీ ఇప్పుడు కూర చూస్తా. ఇప్పుడు మంచిగా గోలుతున్నాయి కదా వక్కలు. ఇలా ఇంతకుముందు కోసి పెట్టుకున్న 2 టమాటా ముక్కలు ఎత్తా, ఇవి కొంచెం వల్లాలి ఇలా. మళ్ళీ మూత పెడతా, కొద్దిగా వల్లినాక దాంట్లో వేసేటి అన్నీ ఎత్తాం. పొడులన్నీ దంచిన ఇప్పటిదాకా. ఇప్పుడు కూర ఎక్కడ దాకా వచ్చింది. కాకరకాయ వక్కలు, టమాటా వక్కలు మంచిగా గోలినాయి. ఇప్పుడు ఇంట్లో కారపొడి ఎత్తానా. 1, 2, 3. 3 చెంచాల కారపొడి అయితే మాకు సరిపోతుంది. మీకు కావాలనుకుంటే మీరు ఎక్కువ వేసుకోండి. కారం ఎక్కువ తినేటోళ్ళు అయితే కొద్దిగా. కొద్దిగా మగ్గాలి ఇది. కారం వేసిన కదా, కారం వేసిన కదా, కొద్దిగా సేపు ఇది కొంచెం మగ్గాలి ఇది. ఇప్పుడు ఇక చింతపులుసు తీసుకుపోతానా. చింతపండును ముందుగానే నారలు, లోపల ఏమన్నా తెల్ల పురుగులు అదంతా తీసుకొని మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి 2 సార్లు చింతపండును కూడా. నా ఏళ్ళు కొద్దిగా సందు పట్టుకొని పెడితే మంచిగా పోస్తే ఆ ఏళ్ళ సందులో ఆగుతుంది ఏదన్నా ఉంటే, చింతపండు కానీ ఆ తెల్లది. చూడు వచ్చిందా, ఇట్లుంటుంది.
ఇంకా కొద్దిగా పడుతుంది చింతపండు, చింతపులుసు. నేను నానబెట్టిన చింతపండు మొత్తం పిసికిపోతున్నా ఇందులో. కొద్దిగా నీళ్ళు పడతాయి ఇందులో, కొంచెం నీళ్ళు పోతున్నా, సరిపోతుంది ఇక. ఇప్పుడు ఇక మూత పెట్టుకోవాలి. కాకరకాయ పులుసు మరుగుతుంది. ఇప్పుడు ఇది దంచి పెట్టుకున్న నువ్వుల పొడి ఇప్పుడు ఎత్తన్నా, ఉడకంగా వేసుకోవాలి. కమ్మగా ఉంటుంది. ఈ అమ్మ చేసిన కాకరకాయ పులుసు మీరు ఒక్కసారి చేసుకొని చూడండి, ఎంత మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా జీలకర్ర మెంతుల పొడి ఎత్తన్నా. నేనైతే ఉడకంగానే ఎత్తా, కొందరు ఇక దించేటప్పుడు ఎత్తారు కానీ నేను ఉడకంగా ఎత్తా. ధనియాల పొడి మాత్రం కొద్దిగా దించేటప్పుడు ఇక దించుతామనంగా ఎత్తా నేను. మంచిగా ఉడుకుతుంది. మళ్ళీ మూత పెడతా. కూర ఎక్కడ దాకా వచ్చింది చూస్తానా. మంచిగా ఉడికింది కూర. ఇది బాగా పలస లేకుండా కొద్దిగా చిక్కదనంగా గిట్టుండాలి, కమ్మగా ఉంటుంది. ఆ పులుసు వేసిన పొడులు అన్నీ పక్కకు పట్టుకొని కమ్మగా ఉంటుంది. ఇప్పుడు అప్పుడు 2 చెంచాల ఉప్పు వేసిన నేను. ఇప్పుడు కొద్దిగా మళ్ళీ ఒక్కసారి ఉప్పు చూస్తా, కొద్దిగా డౌట్ వస్తుంది సప్పగా ఉంటుందో ఏమోనని. సప్పనే ఉంది, నా డౌట్ నిజమే. ఇంకొక చెంచాడంత ఉప్పు పడుతుంది ఇందులో, ఎందుకంటే పులుపుకు ఎక్కువ ఉప్పు పడుతుంది, పులుసు పోసినాం కాబట్టి. ఇప్పుడు ఇలా ధనియాల పొడి ఎత్తాను ఇక. ధనియాల పొడితో పాటు కొత్తిమీర కూడా ఎత్తాను ఇక.
మంచిగా ఉడికింది చూడు. అప్పట్లో నేను చెప్పిన బొమ్మిడీల కూరకు కొద్దిగా వేసుకుంటే తలడన్నం తినచ్చు, గిన్నెడు అన్నం అని. ఇగో సేమ్ దాని లెక్కనే ఇది కూడా. కొంచెం ఇంకా ఇది ఇప్పుడు వేసుకొని తినే కంటే ఒకరోజు తెల్లారి వేసుకొని తింటే ఇంకా మంచిగా ఉంటుంది కూర. ఇక దించుతున్న కూరను. మంచిగా ఉంది కూర. చూస్తుంటేనే ఊరిలు పుడుతున్నాయి కదా. చేసుకొని మీరు కూడా. నేను ఇట్లా కాకరకాయ కూర వండినా కదా, కమ్మగా ఉంటుంది. వీడియో చూసి మీరు కూడా చేసుకోండి. ఉప్పు కారం అంటే ఎవరి రుచికి తగ్గట్టు వాళ్ళు, ఎవరు ఎక్కువ కారం తింటారు, ఎవరు తక్కువ కారం తింటారు. కారం ఉప్పు మాత్రం ఎవరికి తగ్గట్టు వాళ్ళు వేసుకొని వండుకోండి. ఇవి మాత్రం వేసుకొని వండుకోండి ఒక్కసారి, నువ్వుల పొడి ఇవి మంచిగా వేసుకొని. సరేనా మరిగా ఉంటా. మీ అమ్మకైతే లైక్ చేయండి మరి, లైకులు అయితే చేస్తలేరు.